ప్రజెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఇంకొక వ్యక్తి అయితే వెళ్ళిపోబోతున్నారు. అయితే ఇది విన్నప్పటి నుంచి అందరికీ కూడా అదేంటి ఇంకెంతమంది ఈ పార్టీ నుంచి వీడుతారని చెప్పేసి కూడా చాలామంది అనుకున్నారు. ప్రజెంట్ బొత్స సత్యనారాయణ మూర్తి కూడా ఆయన కూడా వెళ్తున్నారు అన్నట్టుగా గత కొన్ని రోజుల్లో వినిపించింది. కానీ ఆయన మాత్రం లేదు, నేను వెళ్ళట్లేదు అని ఖరాఖండిగా చెప్పేశారు. ఇప్పుడు మాత్రం ఇంకొక వ్యక్తి పేరైతే బయటకు వస్తుంది, అదే Tammineni Sitaram. ఆయన ఒకప్పుడు స్పీకర్గా చేయడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్నప్పుడు ఆయన స్పీకర్గా చేశారు. అప్పట్లో ఆయనకి సంబంధించి ఆయన హయాంలో ఆయన అన్ని పనులు చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మాత్రం ఆయన ఏదైతే నియోజకవర్గం ఉందో అక్కడ మాత్రం ఆయనకి ఒక చిన్న పదవి ఇచ్చేసి రవికుమార్ అనే వ్యక్తికి అక్కడ ఇన్ఛార్జి పదవి కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈయన మాత్రం ఏ కార్యక్రమాలు ఉన్నా, పార్టీకి సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా ఆయన మాత్రం అక్కడ కనిపించట్లేదు. కనిపించకపోవడమే కాకుండా దేంట్లో కూడా యాక్టివ్గా పనిచేయట్లేదు. అందువల్ల ఈయన పార్టీని వీడబోతున్నారని తెలుస్తోంది. అయితే రీసెంట్గానే దీనికైతే ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. బొత్స సత్యనారాయణమూర్తిని అదేవిధంగా ఈయన ఒకే ప్లేస్లో కలవడం జరిగింది. కలిసినప్పుడు ఆయన మాత్రం నా గురించి ఎన్నో వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి, నేను పార్టీని వీడబోతున్నానని ఇవన్నీ కూడా వినిపిస్తున్నాయి, కానీ నేను పార్టీని వీడే సమస్యే లేదు, నేను ఇదే పార్టీకి అంకితంగా పనిచేస్తాను. అండ్ అదే కాకుండా మీ మీకు మీరు నచ్చినట్టుగా చేయడం కరెక్ట్ కాదు. నేను ఇన్ని రోజులు ఆ పార్టీకి దూరంగా ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నా కొడుకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను ఆ పార్టీకి దూరంగా ఉన్నాను. ఇప్పుడు నేను మళ్ళీ నార్మల్గానే నా విధులు నిర్వర్తిస్తాను. అండ్ అదేవిధంగా అక్కడ ఉన్న వ్యక్తి గురించి మాట్లాడకుండా నేను లేని పక్షాన ఆయన అక్కడ ఇన్ఛార్జిగా చేయడం జరిగింది. ఇప్పుడు నాకు ఇవ్వాల్సిన హోదా నాకు ఇస్తున్నారు అంటే ఆయన పాజిటివ్గా చెప్పారు. కానీ ప్రజలు మాత్రం ఏమో మాకు డౌటే అనే విధంగా ఉంటున్నారు. దీనిపైన మీరేమనుకుంటారో కామెంట్ చేయండి.